Hi friends, welcome back to our channel. నేను వీడియో పోస్ట్ చేసి టూ మంత్స్ అయింది. హెల్త్ బాగుండక వీడియోస్ పెట్టట్లేదు. ఈరోజు స్టార్ట్ చేశాను. తప్పకుండా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మొదట లైక్ చేయండి. ఈరోజు వంకాయ పచ్చిశనగపప్పు కూరని, మా చిన్నప్పుడైతే పెళ్ళిళ్ళలో ఈ కర్రీ కంపల్సరీ ఉండేది. ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ శనగపప్పుని టూ టైమ్స్ కడిగి నానబెట్టి టూ విజిల్స్ రానిచ్చాను. అది చక్కగా నీట్గా ఉడికిపోయింది. ఒక ఉల్లి బిగ్ సైజ్ ఉల్లిపాయను, ఒక మూడు పచ్చిమిరపకాయలను కట్ చేశాను. అవి చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టాను. నీళ్ళలో వంకాయల్ని కట్ చేసి వేసా. ఉప్పు వేసి కట్ చేసుకోవాలి, ఎందుకంటే కండ్ర వస్తాయి వంకాయలు. సో దానివల్ల నీళ్ళలో ఉప్పు వేసి ఆ ఉప్పు నీళ్ళలో వంకాయ ముక్కల్ని కట్ చేసా. టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కడాయిలో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేయించాను. అవి వేగిన తర్వాత ఉప్పు నీటిలో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసాను. ఇప్పుడు వంకాయ త్వరగా వంకాయ కూర త్వరగా అయిపోతుంది. సో పచ్చిశనగపప్పు మనం ముందుగా నానబెట్టుకున్న నానబెట్టుకునైనా వేసుకోవచ్చు. ఒక త్రీ అవర్స్ నానబెట్టుకునైనా వేయొచ్చు. టైం లేదనుకుంటే ఇలా ఉడకబెట్టుకుని వేసుకోవచ్చు. ఈ వంకాయ కూరలో ఒక పావు టీ స్పూను ఉప్పు వేసాను. ఒక ముప్పావు టీ స్పూను ఉప్పు వేసాను. ఒక పావు టీ స్పూను పసుపు వేసా. పసుపు ఉప్పు వంకాయ ముక్కలకి ఉల్లిపాయ ముక్కలకి పట్టేటట్టు మొత్తం అంతా కూడా కలిపా. ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం అంతా కలిపేటట్టు వేస్తున్నాను. మొత్తం అంతా తిప్పుతున్నాను, ఎందుకంటే ఈ ఆయిల్లోనే వంకాయ ముక్కలు ఉడికిపోతాయి. మగ్గి మగ్గి శుభ్రంగా చక్కగా మెత్తగా అవుతుంది. సో చూసారు కదా ఎలా ఆయిల్ పక్క సైడ్లంట ఫ్లోట్ అవుతుంది. సో వంకాయ ముక్కలు మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ముప్పావు టీ స్పూను కారం కూడా వేసాను. ఈ కారాన్ని కూడా మొత్తం కలిసేటట్టు కలిపి పచ్చిశనగపప్పును వేసుకుందాం. చాలా ఈజీగా వండుకోవచ్చండి కర్రీ. త్వరగా అయిపోవాలంటే వంకాయ కూర మాత్రం చేసుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతుంది వంకాయ కూర. ఇప్పుడు ఉడకబెట్టిన పచ్చిశనగపప్పు ఉంది, అందులో కొంచెం వాటర్ ఉన్నాయి, ఆ వాటర్తో సహా పోసేసా. మీకు ఎక్స్ట్రా వాటర్ కావాలి, వంకాయ ఇంకా మగ్గలేదు అనుకుంటే ఎక్కువ వాటర్ వేసుకోండి కొంచెం. లేదు అంటే ఇలా పచ్చిశనగపప్పులో కొంచెం వాటరే ఉన్నాయి, అవి సరిపోతాయి అన్నమాట. నేను ఇప్పుడు దీని మీద మూత వేసాను. ఈ ఆవిరికి మగ్గిపోతుంది అన్నమాట. మూత నుంచి మూత పెడితే పైన కింద ఆవిరి వస్తుంది. సో ఆ ఆవిరికే వంకాయ కూర మగ్గిపోతుంది.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసాను. మీకు బాగా స్పైసీగా కావాలి అనుకుంటే కొంచెం గరం మసాలా వేయండి, లేదు అంటే ఇలా అయినా కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయపోయినా కూడా పర్వాలే. స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా వేయండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మనం ఈ కర్రీని డిష్ అవుట్ చేసుకుందాం. Thank you for watching.